వైసీపీ సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం అస్వస్థకు గురయ్యారు. Kidney infection, urine infection, prostate క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికి వైద్యులు డయాలసిస్ చేస్తున్నారు. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం పద్మనాభం స్పృహలో లేరు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
వైసీపీ సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం అస్వస్థతకు గురయ్యారు. ఆయన ప్రస్తుతం కాకినాడలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దానికి సంబంధించి గత రెండు రోజుల నుంచి ఆయన కిడ్నీ ఇన్ఫెక్షన్, అదేవిధంగా మరొక వైపు ప్రోస్టేట్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు. దానికి అనుగుణంగానే మొదట కాకినాడలోనే ఆయన రెగ్యులర్గా చెకప్ చేయించుకునే వీక్లీ రెగ్యులర్గా ప్రైవేట్ హాస్పిటల్ రెండు ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన చెకప్ చేసుకుంటారని సన్నిహితులు చెప్తున్నారు. దానికి అనుగుణంగానే హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లోని డాక్టర్లు, రెగ్యులర్గా చెకప్ చేసే డాక్టర్లు ఆయనను హైదరాబాద్లోని బెటర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్లోని హాస్పిటల్కి వెళ్ళాలని సూచించినప్పటికీ కూడా ఆ ప్రస్తుత కుటుంబ సభ్యులు మొదట యాక్సెప్ట్ చేసిన తర్వాత చేసినప్పటికీ ఆ తర్వాత మాత్రం ఆయనకు సంబంధించి కాకినాడలోని మరొక ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. దీనికి సంబంధించి కాకినాడ ప్రైవేట్ హాస్పిటల్లోనే ఆయనకు ట్రీట్మెంట్ అందుతుంది. దీని అంటే మొత్తం ముద్రగడ పద్మనాభం గత రెండు రోజులుగా అస్వస్థతకు గురి కావడం, అదేవిధంగా ఆయనను హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, మరొక వైపు కాకినాడలోని ఇప్పుడు ప్రస్తుతం ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు, ఆయన డయాలసిస్ చేస్తున్నారని కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే డాక్టర్లు కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా షుగర్ లెవెల్స్ అనేది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మరొక వైపు దానికి అనుగుణంగానే ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఎందుకంటే దీని కిడ్నీ ఇన్ఫెక్షన్కి సంబంధించి డయాలసిస్ రెగ్యులర్గా చేయాల్సి ఉంటుంది. వారానికి మూడు రోజుల పాటు డయాలసిస్ చేయాలని ఇటు డాక్టర్లు చెప్తున్న పరిస్థితి. దాంట్లో ఇప్పటి వరకు కూడా డయాలసిస్ చేయాలని చెప్పినప్పుడు కూడా ముద్రగడ పద్మనాభం దానికి యాక్సెప్ట్ చేయలేదని సన్నిహితులు చెప్తున్న పరిస్థితి. మరొక వైపు ముద్రగడ పద్మనాభంకి సంబంధించిన హెల్త్ కండిషన్ మీద కుమారుడు గిరి కాసేపటి క్రితమే ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడు రెగ్యులర్గా ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం అనేది బాగానే ఉంది, పెద్దగా ఇబ్బంది పడాల్సిన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఆయన త్వరలోనే కోలుకుంటారని ముద్రగడ గిరి దానికి సంబంధించి రిప్లై ఇచ్చిన పరిస్థితి. మరొక వైపు ముద్రగడ పద్మనాభం మాత్రం ప్రస్తుతం స్పృహలో లేరని, దీనికి సంబంధించి కేవలం డయాలసిస్ చేస్తున్నామని ఈ డాక్టర్లు చెప్తున్నారు. షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంచే ప్రాసెస్ జరుగుతుందని డాక్టర్లు చెప్తున్నారు. మరొక వైపు ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి అర్ధరాత్రి ఏదైతే ఆయన ట్రీట్మెంట్ పొందుతున్న హాస్పిటల్ దగ్గరికి వచ్చింది, తండ్రిని చూడడానికి వెళ్ళింది. కానీ ఇటు ముద్రగడ గిరి మాత్రం ఏదైతే క్రాంతితో పొలిటికల్గా విభేదాలు ఉండడం, అదేవిధంగా ముద్రగడకు సంబంధించిన పద్మనాభం హెల్త్ కండిషన్ సంబంధించి గత నెలలో ఆయన ఆమె ఆరోపణలు చేయడం, సరైన ట్రీట్మెంట్ అందించడం లేదు కాబట్టి ఆయన ఎలా ఉన్నారని చెప్పడం, దానికి సంబంధించి కూడా గ్యాప్ రావడంతో క్రాంతిని హాస్పిటల్లోకి ఏ విధంగా అలౌ చేశారో అదేవిధంగా ముద్రగడ పద్మనాభం ఉన్న దగ్గరికి ఎవరైతే క్రాంతికి సంబంధించి ఆమె రూమ్కి ఎలా పంపించారని కూడా గిరి ప్రశ్నించిన పరిస్థితి. తన అనుమతి లేనిదే పద్మనాభం దగ్గరికి ఇతరులను ఎవరిని పంపించదని ప్రస్తుతానికైతే గిరి చెప్తున్న పరిస్థితి. దానికి అనుగుణంగానే మరి కాసేపట్లోనే ఆయన ట్రీట్మెంట్ పొందుతున్న హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది, అదేవిధంగా డాక్టర్లు హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉంది. ప్రకాష్తో సాయి సుధీర్ రెడ్డి, కాకినాడ నుంచి.